నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసైన్ భూములకు సంబంధించి 4400 కోట్లు స్కామ్ జరిగిందంటూ Chargesheet విడుదలైంది చంద్రబాబు మీద. సో ఈ కేసు ఏంటి సార్, అంటే పూర్తి వివరాలు ఏంటి?
ఇది గతంలో నిజానికి మన ఛానల్లో చెప్పుకున్నాము. అక్కడ అమరావతి భూములు పూలింగ్ అంటాం కదా, అంటే రాజధాని కోసం భూములు రైతుల దగ్గర తీసుకోవడం, రైతులకి ప్రతిఫలంగా డెవలప్ చేసిన ఏరియాలో నుంచి మళ్ళీ వాళ్ళకి దానికి రెట్టింపు చేసి వడ్డీలంతా లెక్కేసి రెట్టింపు చేసి డెవలప్ చేసిన ల్యాండ్లో వాళ్ళకి వాటా ఇవ్వడం, వాళ్ళు ఇచ్చిన భూమిని బట్టి ఇవ్వడం. అలాగే 30,000 35,000 ఎకరాలు పూలింగ్ జరిగింది. అయితే ఇందులో రకరకాల పద్ధతుల్లో స్కాములు జరిగాయి అనేది వైసీపీ చెబుతున్న విషయం. అంటే ఒకటేమో ముందు రాజధాని ఎక్కడ వస్తుందనేది కొంతమందికి లీక్ చేయడం ద్వారా చంద్రబాబుకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి, బినామీలకి, వాళ్ళు ముందుగా రైతుల దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నారు. అప్పుడు రైతులకు తెలియదు కదా ఇక్కడ రాజధాని రాబోతుందని. మామూలుగా అక్కడ ఎంత వ్యవసాయ భూమి ఎంత రేటు ఉందో అంత రేటుకి అమ్మారు. అది ఇంతకుముందు కూడా ఇక్కడ హైటెక్ సిటీ అప్పుడు కూడా జరిగింది. అది ఏ ప్రభుత్వం ఉన్నా ఏ పార్టీ ఉన్నా ఇవి జరుగుతుంటాయి. ఎందుకంటే ఒక డెవలప్మెంట్ ఫలాని చోట రాబోతుంది అనగానే ముందే తెలిసిపోయి ఆ ఏరియాలో కొనేసుకుంటే తర్వాత డెవలప్మెంట్ వచ్చినప్పుడు ఆ ల్యాండ్ ఎక్కువ పెరుగుతుంది. ఈ మధ్య కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కూడా ఇక్కడ కూడా అనేక మంది ఐఏఎస్ల మీద ఇదే జరిగింది. అక్కడ వెళ్ళి ల్యాండ్ కొనడం అవన్నీ చేస్తారని అది అన్ని ప్రభుత్వాల్లో జరుగుతుంది. సో అలాగా చంద్రబాబు గతంలో ఇక్కడ హైటెక్ సిటీ జరుగుతున్నప్పుడు చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన నార్నే ఎస్టేట్ కావచ్చు, మురళీమోహన్ కావచ్చు, ఇలాంటి వాళ్ళకి అంత ముందే తెలియడం ద్వారా వాళ్ళు కొనుక్కున్నారు. అందులో కొంతమంది చంద్రబాబు బినామీలు ఉన్నారు అనేది చెప్తారనమాట. అందుకనే ఇప్పుడు కూడా హైటెక్ సిటీ చుట్టుపక్కల వీళ్ళవే ప్రధానంగా ఉంటాయి. సో నాకు తెలిసి కూడా చిత్తూరు జిల్లా నుంచి కూడా ఒక కమ్మ అప్పట్లో ఒక అతను ఇదే చెప్పాడు, నాకు ముందే లీక్ అయింది మా కమ్మ బ్యాచ్ ద్వారా నేను కొన్నాం అనేసి. సో అలాగా కమ్మనే కాదు, ఏదేమైనా ఆ నాయకుడికి దగ్గరగా ఉన్నవాళ్ళు, నమ్మకంగా ఉన్న వాళ్ళకి చెప్పడం అనేది చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి. అట్లాగే సీనియర్ సివిల్ సర్వెంట్స్కి కూడా తెలుస్తాయి, ఎందుకంటే ఫైల్స్ అవన్నీ రెడీ చేయాలి వాళ్ళే కదా. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ బంధువుల ద్వారానో ఎవరి ద్వారానో అక్కడ పోయి ల్యాండ్స్ కొనేస్తారు అనమాట.
ఇది ఒక రకమైన ఇన్సైడ్ ట్రేడింగ్ అని అంటారు. మామూలుగా కంపెనీస్లో ఈ కంపెనీ ఎట్లా డెవలప్ కాబోతుంది, రేపు పొద్దున ఏం జరగబోతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు బయట తమకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర షేర్లు కొనిస్తూ ఉంటారు. ఎందుకంటే ఫ్యూచర్లో ఇది డెవలప్ అవబోతుంది. ఇన్సైడ్ అప్పటి వరకు ఎవరికి తెలియని సమాచారాన్ని వీళ్ళు అందిస్తారు ముందే. దానివల్ల వాళ్ళు ముందే షేర్లు కొని తర్వాత ఆ కంపెనీ షేర్లు వాల్యూ పెరుగుతుంది కాబట్టి వీళ్ళ పేరు, దీన్ని ఇన్సైడ్ ట్రేడింగ్ అంటారు. అలాగా అమరావతిలో కూడా వీళ్ళు ముందేమో అక్కడ వస్తుంది రాజధాని ఇక్కడ వస్తుందని డైవర్ట్ చేసి ఇక్కడంతా ల్యాండ్స్ అంతా కొన్నాక అప్పుడు రాజధానిని డిక్లేర్ చేశారు. ఇది ఒక అమరావతి రాజధాని అనేది స్కామ్ అని. నిజానికి అమరావతి అనే పేరే, అమరావతి అనే ఒక స్మాల్ ఏరియా, టౌన్ కూడా కాదు అది, అదేమో వేరు. దీన్ని గుంటూరు విజయవాడ ప్రాంతానికి అమరావతి అని పేరు పెట్టి ఇంకా కొంత కన్ఫ్యూజ్ కూడా చేశారు. సో ఇది రామోజీరావు సజెస్ట్ చేస్తాడు ఈ పేరు అని కూడా అంటారు, తెలియదు మనకి. ఏదేమైనా మేజర్గా విజయవాడే, కొంత గుంటూరులో కూడా కొన్ని ఆఫీసులు ఉన్నాయి. సో అది ఒకటి. ఇది వచ్చి అసైన్మెంట్ ల్యాండ్ ఏంటంటే ఈ రాజధాని ఏరియాలో కొంతమంది దళితులకు, బీసీలకు అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయి. అసైన్డ్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ వీళ్ళకి గవర్నమెంట్ ల్యాండ్స్ని వీళ్ళకి పేదలకి పంచుతారు. ఇచ్చినప్పుడు వీళ్ళు వ్యవసాయం చేసుకుంటారు, కానీ దాన్ని అమ్మడానికి కానీ దాని మీద హక్కులు కానీ లేవు. ఈ మధ్యనే జగన్ ఒక చట్టం తీసుకొచ్చి 20 ఏళ్ళుగా అసైన్డ్ భూములు ఎవరికైనా ఉంటే వాళ్ళకి అమ్ముకునే హక్కు, వాళ్ళు దాని మీద ఇది కూడా ఉంటుంది, కమర్షియల్ బెనిఫిట్స్ పొందే హక్కు కూడా ఉంటుంది అనేది అతను చట్టం చేశాడు. అలాగా అప్పటికి ఇది లేదు. లేనప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఈ అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళని భయపెట్టారు. ఏమని భయపెట్టారంటే మీరు అసైన్డ్ భూములు గవర్నమెంట్ పూలింగ్లో లాక్కుంటుంది, ఎందుకంటే ఇది బేసిక్గా గవర్నమెంట్ ల్యాండ్స్ కాబట్టి మీకేం దీని మీద హక్కు ఉండదు, కాబట్టి మీరు మాకు అమ్మేసేయండి అని చెప్పారు. వాళ్ళు అక్కడున్న రైతులు వాళ్ళు నిజమే కదా, రేపు పొద్దున అది ఎలాగో వెళ్తుంది, అది డబ్బులు ఇయ్యరు కాంపన్సేషన్, వీళ్ళు డబ్బులు ఇస్తే కొనుక్కుంటా ఉంటున్నారు కదా అని చెప్పి వీళ్ళకి అమ్మారని చెప్పి దాదాపు అలాగా 1100 ఎకరాలు అంటే 1100 ఎకరాలు ఇలాగా చంద్రబాబు బినామీలు, ముఖ్యంగా నారాయణ కాలేజ్ పొంగూరు నారాయణ వీళ్ళు కలిసి 1100 ఎకరాలు కొన్నారు అనేది ఆరోపణ. ముఖ్యంగా ఎక్కడంటే అది మందడం, వెలగపూడి, రాయపూడి, ఉద్దండరాయనపాలెం ఈ ఏరియాల్లో కొన్నారు అనేది బేసిక్గా సిఐడి అభియోగం. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారు, కొన్న తర్వాత అక్కడ ఉన్న అధికారుల్ని ప్రెజర్ చేయించి జీవో నెంబర్ 41 పేరుతో ఒక జీవో ఇష్యూ చేయించారు. ఆ జీవో ప్రకారం ఈ భూములకు కూడా పూలింగ్లో భాగంగా మిగతా రైతులకు ఎలాగైతే ఇస్తారో అలాగే దాన్ని కాంపన్సేషన్ అంతా ఇవ్వాలి. అది తీసుకొచ్చారు. దీన్ని అప్పట్లో ఉండే అడ్వకేట్ జనరల్ యాక్చువల్గా కరెక్ట్ కాదు ఈ ప్రాసెస్ అని అతను అడ్వైజ్ చేశాడు, లీగల్ అడ్వైజు. అది కూడా రిటర్న్గా ఉంది. చేసినా కూడా వీళ్ళు ఆ లీగల్ అడ్వైజర్ని పక్కన పెట్టి ఇదో స్కామ్ చేశారు అని. For example Ramakrishna housing private limited అనే సంస్థ కొన్ని ఎకరాలని కొనింది. ఈ సంస్థ ఎవరిదంటే నారాయణ బంధువులది. నారాయణ ఇన్స్టిట్యూట్స్ నుంచి 16.5 కోట్లు, అంటే 16 కోట్ల 50 లక్షలు దీనికి ట్రాన్స్ఫర్ అయింది. అది ఆ టైంలో ఈ డబ్బుతోనే వాళ్ళు కొన్నారు. అంటే ఇండైరెక్ట్గా నారాయణనే వీళ్ళ ద్వారా కొన్నారు అనేది. సో అట్లా కొంతమంది పేర్లు పెట్టారు. సుధీర్ బాబు, కేపీవి అంజనీ కుమార్ ఇలాంటి వాళ్ళ పేర్లు కూడా దీంట్లో పెట్టారన్నమాట. ఇది బేసిక్గా అసైన్డ్ భూముల కుంభకోణం అంటే ఇది అనమాట. ఇది కంప్లీట్గా 4400 కోట్ల వర్త్ కుంభకోణం అనేది సిఐడి ఆరోపిస్తుంది. అయితే ఇప్పటి వరకు చంద్రబాబు పేరు లేదు దీంట్లో. నారాయణ పేరు అయితే గతంలో ఉంది, చంద్రబాబు పేరు ఇప్పుడు Chargesheet లో పెట్టారు. ఎందుకు చంద్రబాబు పేరు పెట్టారంటే ఇందులో ఇన్వాల్వ్ అయిన ఒక రియల్టర్, బ్రహ్మానంద రెడ్డి అనే ఒక రియల్టరు, అతను ఇప్పుడు ఏసీబీ కోర్టులో వచ్చి అప్రూవర్గా మారిపోయాడు. అంటే ప్రాసిక్యూషన్ విట్నెస్ అంటారు. అలాగా ప్రాసిక్యూషన్ విట్నెస్కు మారి దీని వెనక చంద్రబాబు ఉన్నాడు అనేది ఇతని పేరు చెప్పాడని. సో అప్రూవర్గా చెప్పాడు కాబట్టి అతని మీద పెట్టారు. ఇప్పుడు మనం వివేకానంద రెడ్డి కేసు చూసినప్పుడు దాంట్లో దస్తగిరి వాంగ్మూలం బేస్ చేసుకొని మిగతా అరెస్టులు జరిగాయి. భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళ నా పేర్లు ఎవరు చెప్పారు? దస్తగిరి అనే చెప్పాడు. సో దస్తగిరి వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని అప్రూవర్గా మారాడు కాబట్టి దస్తగిరి బేస్ చేసుకొని అరెస్టులు ఎలాగ జరిగాయో అలాగే ఇక్కడ కూడా బ్రహ్మానందరెడ్డి అనే అతను అప్రూవర్గా మారి అతను చంద్రబాబు పేరు చెప్పాడు, చంద్రబాబు ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఉంది అని చెప్పాడు కాబట్టి ఇతని మీద మేము చంద్రబాబుని A40గా, అక్యూజ్డ్ 40గా యాడ్ చేశారు ఇప్పుడు. సో దీన్ని తెలుగుదేశం, జనసేనగా వీళ్ళు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఇది కావాలని చంద్రబాబుని ఇరికిచ్చారు, దీంట్లో చంద్రబాబుకి ఏం సంబంధం లేదు. సో కావాలని ఇరికిచ్చి ఎలక్షన్ ముందు ఈ ప్రాపగండా స్టార్ట్ చేస్తున్నారు. దీంతోపాటు ఒక కొత్త కేసు కూడా పెట్టారు. ఆ రెండింటిని కూడా మెర్జ్ చేయడానికి ట్రై చేస్తే కోర్టు కూడా అబ్జెక్ట్ చేసింది. అయినా రెండిట్లో కామన్గా చాలా అంశాలు ఉన్నాయి, అందుకనే పెట్టామని కూడా చెప్తున్నారు అనేది వీళ్ళు తెలుగుదేశం విమర్శిస్తుంది. సో మామూలుగానే జగన్ ఏం చేస్తున్నాడంటే ఆల్రెడీ కేసులు ఉన్నాయి చంద్రబాబు మీద, ఒక 6 కేసుల వరకు ఉన్నాయి. ఆ కేసుల్లో ఛార్జ్షీట్లని పెడుతున్నారు. అంటే ఏదైనా ఛార్జ్షీట్లు పెట్టి ఎలక్షన్ ముందు అరెస్ట్ చేస్తారనేది అయితే కాదు, కానీ ఎందుకంటే అరెస్ట్ చేస్తే సింపతి వచ్చే అవకాశం ఉంది చంద్రబాబుకి. బట్ ఇతను అవినీతి పరుడు, ఈ రకాల కుంభకోణాలు చేశాడు, అమరావతిలో ఇది చేశాడు అనేది చెప్పడం ఒక ఉద్దేశం. రెండో ఉద్దేశం, అమరావతిని <clears throat> Telugu Desam పక్కన పెట్టేసింది, ఈ ఎలక్షన్ ఇష్యూగా మార్చట్ల. మామూలుగా మొన్నటి వరకు అమరావతి ఇష్యూని తెలుగుదేశం బలంగా తీసుకెళ్ళింది, కానీ ఇప్పుడు సైలెంట్ అయిపోయింది అమరావతి విషయం పట్ల. దానికి ప్రధాన కారణం ఏంటంటే అమరావతి అనేది ఆ చుట్టుపక్కల గ్రామాల సమస్య తప్ప మొత్తం రాష్ట్ర సమస్య కాదు. రాష్ట్రంలో వాళ్ళకి అమరావతి రాజధాని వల్ల లాభాల కంటే నష్టాలు ఎక్కువ. ఎందుకంటే మొత్తం ఫోకస్ అంతా అక్కడ మళ్ళీ హైదరాబాద్ని ఎట్లా డెవలప్ చేసి మిగతా ఏరియాలని వదిలేశారో మళ్ళీ అక్కడ చంద్రబాబు అదే తప్పు చేస్తున్నాడు అనేది చాలామంది అభిప్రాయం. అక్కడ పెద్ద సిటీ కట్టించి మిగతా ప్రాంతాలను డెవలప్ చేయకుండా అవుతుంది అని. అందుకని <clears throat> అమరావతిని కానీ ఇష్యూగా చేస్తే మిగతా ప్రాంతాల్లో తెలుగుదేశానికి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది కాబట్టి తెలుగుదేశం సైలెంట్ అయిపోయింది. సో దీన్ని జగన్ ఏదో ఒక పద్ధతిలో కెలుకుతున్నాడు అమరావతి ఇష్యూని, అది కూడా ఇందులో భాగం అన్నమాట. కెలకడం వల్ల మిగతా ప్రాంతాల వాళ్ళకి గుర్తు చేయడం.
Okay sir, thank you.